అదేవిధంగా కోరుతున్నాం. భూమిని పంచాలి, దున్నేవానికి భూమిని వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఓపీడిఆర్, వర్ధిల్లాలి ఓపీడిఆర్. జోహార్ కామ్రేడ్ విజయసాయి గారికి. వర్ధిల్లాలి ఓపీడిఆర్. అందరూ కూర్చోండి.
విప్లవకారుల సమైక్యత కేంద్రం యూసీసీఆర్ఐఎంఎల్ ఈ ప్రాంతం కోసం అనేక త్యాగాలు చేసి అమరుడైనటువంటి విజయ్ సార్కి మా హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఎందుకంటే ఆయన సంస్కరణ సభని ఈ తిరుపతిలోను రాష్ట్రం అంతా కూడా చేస్తుంది. రెండు రాష్ట్రాలలో ఈరోజు మాజీలైనటువంటి వాళ్ళు కానీ, ప్రజెంట్ పనిచేసేటువంటి వాళ్ళు కానీ నెంబర్ టూ రాష్ట్రంలోనే నెంబర్ టూ కేటగిరీలో ఉండి చాలా అనేక ఇబ్బందులు పడి పోలీసులు ఆయన మీద కరెంటు దాడులు అవన్నీ చేసి మానసికంగా మెంటల్గా స్ట్రెయిన్ అయినా కానీ తన జీవితం చివరి శ్వాస వరకు కూడా పనిచేసినటువంటి మహా గొప్ప మహనీయుడు. ఆయన యొక్క సంస్కరణ సభ ఈడ జరుపుకోవడం మంచిదైంది. అదేవిధంగా ఈ కాలనీ ఏర్పడడానికి దాదాపు రెండు వందల ఎకరాల బంజరు భూమిని పేదలకి పంచడం జరిగింది. ఆ రోజుల్లో ఒక్కొక్క సెంటు ఒకటి ఒక ఒకటిన్నర సెంటు లెక్కన పేదవాళ్ళకంతా ఇస్తే ఇది అరుణోదయ నగర్ అనేటువంటిది ఏర్పడింది. అదేవిధంగా దీన్ని జీవకోన అని కూడా అంటారు. ఆ విధంగా మేము అనేక ఇబ్బందులు అష్ట కష్టాలు పడి ఈ పార్టీ తరఫు నుంచి నిలబడినటువంటి అనేక మంది కామ్రేడ్స్, అనేక మంది ఇక్కడ వలస శ్రీకాకుళం, విజయనగరం, ఎక్కడెక్కడి నుంచో శ్రీలంక, మద్రాస్, ఇటు తమిళనాడు, కర్ణాటక నుంచి అనేక ప్రాంతాల నుంచి బ్రతుకు తెరువు లేక, సరైనటువంటి వర్షాలు పడక రైతులు వలసొచ్చి ఆ వలస వాళ్ళని అందరినీ కూడా ఆర్గనైజ్ చేసి ఈసీసీఆర్ఎంఎల్ ఓపీడీఆర్ ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ, డెమోక్రటిక్ స్టూడెంట్ ఆర్గనైజేషన్, గ్రామీణ పేదల సంఘం, ఇవన్నీ కూడా ఈసీసీఆర్ఎంఎల్ అనుబంధ సంస్థలు. వీటినన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తూ ఇక్కడ ఇదొక కాలనీ, అదేవిధంగా నవోదయ కాలనీ అనేటువంటిది ఒకటి, అనేక ప్రాంతాలలో బంజరు భూములు అనేటువంటి దున్నేవాడికి భూమి పంచాలి, భూమి లేని వాళ్ళకి భూమి పంచాలి ప్రభుత్వం అని అనేక నినాదాలతో మేము ముందుకు పోతున్నాం.
తిరుపతి పట్టణంలో ఒక సంతాప సభ కోసం మనం ఇక్కడ సమావేశం అవటం జరిగింది. కామ్రేడ్ విజయ్ మా అందరికీ చిరకాల మిత్రుడు, భారత విప్లవకారుల సమైక్యతా కేంద్రంలో రాష్ట్ర స్థాయి నాయకుడిగా అనేక సంవత్సరాల పాటు పనిచేసినటువంటి విజయ్ తీవ్రమైనటువంటి అనారోగ్యం వల్ల జూలై నెల పన్నెండవ తారీఖు మరణించడం జరిగింది. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా విప్లవ ఉద్యమాన్ని నిర్మించటంలో దాదాపు నలభై యాభై సంవత్సరాలుగా కృషి చేయటం జరిగిన చేసినటువంటి మనిషి. అపూర్వమైనటువంటి త్యాగాలు, అనేకమైనటువంటి కష్టాలు ఎదుర్కొని కూడా అనేక సంవత్సరాల పాటు రహస్య జీవితం గడుపుతూ ఉద్యమాన్ని నిర్మించడం జరిగింది. కనుక అనేక మంది ప్రజలకి అతనితో డైరెక్ట్గా సంబంధం లేదు.
కామ్రేడ్ ఉస్మాన్ రెడ్డి గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా పిలుస్తున్నాం.
ఆయన పేరు ఆయన పేరు కూడా చాలామందికి తెలియదు. కానీ ఈ ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ గ్రామీణ పేదల సంఘం నిర్మాణంలో, గ్రామీణ పేదల సంఘం పంచిపెడుతున్నటువంటి పోడు వ్యవసాయ భూముల్లో కానీ వ్యవసాయ సంస్కరణలతో పాటుగా దున్నేవాడికే భూమి అనేటువంటి ఒక నినాదంతో ఉద్యమ నిర్మాణం జరుగుతున్నటువంటి క్రమంలో విజయ్ శర్మ యొక్క పాత్ర ఎంతో ఉంది. దీనికి బీజాక్షరాలు లిఖించినటువంటి విప్లవ భారత విప్లవ పందాన్ని నిర్మించినటువంటి కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, తరిమెల నాగిరెడ్డి గారులతో పాటు కామ్రేడ్ విజయ్ పంతొమ్మిది వందల ఎనభైల నుంచి కూడా ఉద్యమంలో పార్టిసిపేట్ చేయటం జరిగింది.